Welcome to N S news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో శాస్త్రి చౌరస్తా వద్ద బీజేపీ పార్టీ సంకల్ప యాత్ర సభ నిర్వహించగా అతిథిగా ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి, ఎంపీ ధర్మపురి అరవింద్, పల్లె గంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా వచ్చిన ఆర్మూర్ ఎమ్మెల్యే పల్లె గంగారెడ్డి మాట్లాడుతూ modi గారు మూడోసారి నాలుగు వందలపై సీట్లతో గెలిచి ప్రధానమంత్రి అవుతారని, ఇది మన భారతదేశ ప్రజల మాటని, కాంగ్రెస్ పార్టీ హిందూ వ్యతిరేక పార్టీ అని, ఐదు వందల సంవత్సరాలు మన హిందూ ఆరాధ్య దైవము శ్రీరాముని టెంట్ కింద ఉంచారని, అదే మన modi గారు పది సంవత్సరాలలో ఆయనకు రామ మందిరం నిర్మించి మన హిందూ ధర్మాన్ని కాపాడారని, కాంగ్రెస్ పార్టీ కాన్ పార్టీ హిందువులను అణిచివేసే పార్టీ అని అన్నారు. కలకత్తాలో జై శ్రీరామ్ అన్నందుకు సీఎం మమతా బెనర్జీ గారు హిందువులపై అరాచక చర్యలు పాల్పడుతున్నారని, ప్రతి ఒక్కరూ కమలం పువ్వు గుర్తుకు ఓటేసి మరోమారు మన ఎంపీ అరవింద్ గారిని గెలిపించాలని, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీని మూడోసారి దేశ ప్రధానిగా చేయాలని, హిందూ ధర్మాన్ని కాపాడుదామని, ఇది మన అందరి హిందువుల ఆకాంక్ష అని అన్నారు.
ఆరేండ్ల కింద భారతీయ జనతా పార్టీలకు వచ్చినప్పుడు, రాజకీయాలకు వచ్చినప్పుడు చెప్పిన నరేంద్ర మోడీని, మోదీని బలపరచడం అంటే దేశభక్తిని నిరూపించుకోవడమే. ఈ స్పీచ్ నాకు అర్థమైందా? modi బలపడుతున్నాడు మన ప్రాంతంలోని. పార్టీ కోసం త్యాగం చేయడం నేర్చుకోవాలి. పార్టీని వాడుకొని కడుపు నింపుకునే వాళ్ళు మనకు అనవసరం. ఆ స్థాయి నిజామాబాద్ పార్లమెంట్ భారతీయ జనతా పార్టీకి లేదు, ఇక లేదు. ఆ స్థాయి దాటిపోయింది. మా జీవన్ రెడ్డి గారు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టినట్ట మా అంకుల్ అరవింద్ ఏం చేసిండు అని అడిగినట్ట. నేను చెప్తా, కాంగ్రెస్ చరిత్ర తెలుసుకొని మాట్లాడాలన్నట్టు. ఇక కాంగ్రెస్ చరిత్ర ఇప్పటిదాకా రాకేష్ రెడ్డి చెప్పి, జీవన్ రెడ్డి అంకుల్, కాంగ్రెస్ చరిత్ర దేశ ద్రోహ చరిత్ర. కాంగ్రెస్ చరిత్ర హిందువులని నాశనం చేసిన చరిత్ర. కాంగ్రెస్ చరిత్ర శ్రీరాముణ్ణి భారతదేశం బయట ఐదు వందల సంవత్సరాలు పెట్టిన చరిత్ర. మీ నీ నూట ముప్పై ముప్పై సంవత్సరాలు అయ్యిండొచ్చు నీ పార్టీ వచ్చి, కానీ నీ పార్టీ అయితే సిద్ధాంతం నడిపిస్తుందో ఆ సిద్ధాంతం వల్లనే ఐదు వందల సంవత్సరాల నుంచి రామరాజ్యం లేదు ఈ భారతదేశంలో. ఇవాళ narendra modi పాలన చూసి రాముడు కూడా ఆపుకోలేకపోయిండు, వాపస్ అయోధ్యలోకి వచ్చిండు.
Rupees fifteen received on PhonePe.
ఈ Congress చరిత్ర దేశాన్ని మూడు ముక్కలు చేసిన చరిత్ర.
అంటున్నారు. ఎందుకు కాశ్మీర్ జిందాబాద్ అంటున్నారు? కాబట్టి ఈ దేశంలో మనం ఉన్నప్పుడు అందరం కలిసి ఉండాలి. మేము ఎక్కడ కూడా ఏమైనా అవమానించలేదు, మీరు అవమానిస్తున్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు మీకు చెవులలో విషం పోతున్నారు. మీరు దయచేసి హిందువులకు హిందువులే శత్రువులు, ఎవరో శత్రువు కాదు, హిందువులకు హిందువులే శత్రువులు. మనం మనం కొట్టుకుంటే పాకిస్తాన్ లో గుళ్ళన్నీ బాత్రూములైన, పాకిస్తాన్ లో హిందూ స్త్రీలు బొట్టు లేదు, కట్టు లేదు, మెట్ట లేదు, మంగళసూత్రం లేదు, మంగళహారతి లేవు, అందరికందరూ బురకలు కప్పేశారు. అమ్మ మీరు ఒక్కసారి చూడండి ఇలాంటి కథలు. మేమున్నప్పుడు మా అమ్మమ్మ చెప్పేది, బిడ్డ మమ్మల్ని బట్టలిప్పి మేము దాచుకున్నాం, శీలం దాచుకున్నాం. ఈ నా కొడుకులు రజాకర్ నా కొడుకులు మమ్మల్ని శవాల చుట్టూ శవాల చుట్టూ బతుకమ్మలాడిచిండ్రు ఈ కొడుకులు బైరానుపల్లి అని చెప్పిన చరిత్ర. మళ్ళా ఈ కాంగ్రెస్ నా కొడుకులను మళ్ళా మళ్ళా పానం పోశారు, మళ్ళీ అమృతం పోశారు, మళ్ళీ మళ్ళీ రోజులు అభ్యాస్తాయి. ఏ రజాకారు వస్తుంది వారం రోజుల తర్వాత రజాకార్ సినిమా చూడండి. ఎట్టు కొడుకులు ఇట్లా మీరు ఇట్లా ప్రోత్సహించుకుంటా పోతే మళ్ళీ మిగిలదు జాతి, ఈ జాతి మిగిలది. ఆ బిడ్డలు బతుకమ్మలు ఆడరు, ఆ బిడ్డల నవ్వులు చిరునవ్వులు ఉండయి, దసరా చప్పట్లుండయి, సంక్రాంతి బొడ్డమ్మలు ఉండయి, ఇవన్నీ మారుమవుతాయి. హిందువులందరూ ఏడుస్తున్నారు పాకిస్తాన్ లో, వెస్ట్ బెంగాల్. ఆ చెప్పాను కదా ఇప్పుడు వృద్ధ మహిళ, డెబ్బై సంవత్సరాల వృద్ధురాలు.
రాష్ట్ర కార్యదర్శి మరి పల్లె గంగారెడ్డి రైతు నాయకులు వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
మాతా కీ, భారత్ మాతా కీ.
సీదా సీదా కాదు, సీదా కాదు, సీదా కాదు.